భారత క్రికెట్ జట్టు ప్రధాన మాజీ కోచ్ రాహుల్ ద్రావిడ్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. తనతో పాటు పనిచేసిన సహాయక సిబ్బందితో సమానంగా తనను కూడా చూడాలని భారత క్రికెట్ కంట్రోల్ బోర్డుకు విజ్ఞప్తి చేశారు. అందువల్ల తనకు ఐదు కోట్ల నగదు బహుమతి వద్దని, సహాయక కోచ్లకు ఇచ్చినట్లుగానే రెండు పాయింట్ యాభై కోట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేయగా దానికి బీసీసీఐ కూడా సమ్మతం తెలిపింది. భారత క్రికెట్ జట్టు దాదాపు పదకొండేళ్ల తర్వాత టీమిండియా ఐసీసీ ట్రోఫీని సాధించడంలో ద్రావిడ్ కీలక పాత్ర పోషించారు. రోహిత్ శర్మ నాయకత్వంలో భారత టీ ట్వంటీ ప్రపంచకప్కు నెగ్గిన సంగతి తెలిసిందే. కోచ్గా వ్యవహరించిన ద్రావిడ్ తన పదవీ కాలాన్ని ఘనంగా ముగించాడు. దీంతో బీసీసీఐ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నజరానా ప్రకటించి బృందంలోని పదహైదు మంది ప్లేయర్లకు ఐదు కోట్ల చొప్పున, రిజర్వ్ ఆటగాళ్లకు కోటి రూపాయల చొప్పున అందించింది. ప్రధాన కోచ్గా బాధ్యతలు నిర్వర్తించిన రాహుల్ ద్రావిడ్కు ఐదు కోట్ల బోనస్ దక్కింది. అయితే batting coach Vikram Rathour, fielding coach Dilip, bowling coach Paras Mhambrey ఒక్కొక్కరికి రెండు పాయింట్ ఐదు కోట్లు ఇచ్చింది. దీంతో రాహుల్ కూడా తన బోనస్ను సగానికి తగ్గించుకోవాలని భావిస్తున్నాడని సమాచారం. అందరికీ సమానంగా బోనస్ అందించాలని కోరినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ద్రావిడ్ కూడా తన సహాయ కోచింగ్ స్టాఫ్లో సమానంగానే బోనస్ను పంచుకోవాలి అనుకుంటున్నాడు.